నమస్తే న్యూస్ ఛానల్ కి స్వాగతం ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ఏఐటిసి భవన్లో ప్రధానంగా చూసుకున్నట్టుంటి అంగన్వాడీ టీచర్లను గత ఎనిమిది తొమ్మిది నెలలుగా రిటైర్ చేసి వాళ్ళను ఖాళీ చేతిలో ఇంటికి పంపించడం జరిగింది ప్రధానంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ధర్నా టైంలలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా ప్రధానంగా వాళ్ళు ఒక ధర్నాలలో పాల్గొని ఇలా మా ఒక్క ప్రభుత్వం వస్తే అంగన్వాడీ టీచర్లను ఆలోచించి వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించే విషయంలో కానీ ఇలా రిటైర్మెంట్లో కానీ పక్కొక్కటి చేస్తామని చెప్పడం బాగుంది ప్రధానంగా చూస్తే ఇలా జీవో తీసుకొచ్చినామని జీవో తేవడం బాగుంది కానీ వాళ్ళని ఇప్పుడు తొమ్మిది నెలలుగా చేతులతో ఇంటికాడ ఉంచి వాళ్ళకి ఎలాంటి రూపాయి ఇవ్వకుండా ఇలా వాళ్ళు ఏం పని చేయాలని చెప్పేసి మేము అంగన్బడి టీచర్ల కోసం ఆయల కోసం అడగడం జరుగుతుంది ప్రభుత్వాన్ని ప్రధానంగా చూస్తే ఇలా తోగంటి పోతే కూడా ఇలా వాళ్ళ చిన్నపిల్లలు అమ్మ ఒక చాక్లెట్ కొనియ కొనియలేని పరిస్థితులలో వాళ్ళ జీతాలు లేక ఇయల రిటైర్మెంట్ చేసి కాలి చేతులతో ఇంటికాడ్ ఉంచడం జరిగింది ఈ ప్రభుత్వం ఆలోచన చేసి వెంటనే రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్ రెండు లక్షలు ఆయాకు లక్ష రూపాయలు ఇలా జీతంలో సగం జీతం పిన్షన్గా ఇవ్వాలని కూడా మేము గతంలో ధర్నా కార్యక్రమాలు ఇరవై రెండు రోజులు చేసినప్పటికీ దాన్ని ఎలాంటి ఆలోచన చేయడం లేదు ప్రధానంగా వెంటనే రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందించి ఇలా వాళ్ళ పెన్షన్ సౌకర్యం అదేవిధంగా ఇలా జీతాలు కూడా పద్దెనిమిది వేల వేతనం పెంచడం సవరణ చేయడం జరిగిందని చెప్పడం జరుగుతూ ఉంది ఆ ఒక్క పద్దెనిమిది వేల వేతనం ఆయాకు టీచర్కి ఇచ్చి వాళ్ళ ఒక ఆ ఒక ఉద్యోగ భద్రత కల్పించాలనేది కూడా మేము ఏఐటిసిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇలా ప్రధానంగా విధులలో మరణించినటువంటి వాళ్ళకు ప్రమాద బీమా సౌకర్యం కూడా కల్పించాలి అదేవిధంగా యా ఒక టీచర్లకు ఆయాలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ తక్షణమే కల్పించాలి లేని వేడలో ఆందోళన కార్యక్రమం ధర్నా కార్యక్రమాన్ని కూడా పిలుపునిస్తామని చెప్పేసి జిల్లా సెక్రటరీగా తెలియజేస్తా ఉన్నాం